తేదీ ఫిబ్రవరి 10, 2025. వారం సోమవారం. తిథి త్రయోదశి సాయంత్రం 6:57 వరకు. నక్షత్రం పునర్వసు నక్షత్రం సాయంత్రం 6 గంటల వరకు. వర్జ్యం శేషం ఉదయం 7:33 వరకు మరియు రాత్రి 2:11 నుండి 3:49 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:44 నుండి 1:30 వరకు మరియు మధ్యాహ్నం 3:02 నుండి 3:49 వరకు. శుభ సమయం ఉదయం 6:30 నుండి 7:30 వరకు మరియు సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ముఖ్యమైన పనులను సానుకూలపరుచుకుంటారు. బ్యాంకు రుణాల విషయాల్లో సాంకేతిక లోపాలు చోటు చేసుకునే అవకాశాలు గోచరిస్తున్నాయి. ధనానికన్నా వ్యక్తిగత గౌరవానికి ప్రాముఖ్యతనిస్తారు. మేషరాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ శివస్తుతిని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. విలువైన వస్త్రాలు కొనుగోలు చేస్తారు. కళ, రాజకీయ రంగాల్లోని వారికి ప్రభుత్వపరమైన ఆహ్వానాలు అందుతాయి. వృషభ రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ శివాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. రుణాలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. మిథున రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. ఉత్సాహపూరితమైన వాతావరణాన్ని ఏర్పరచుకోగలుగుతారు. నరఘోష అధికంగా ఉంటుంది. ఆధ్యాత్మిక ప్రసంగాల పట్ల ఆకర్షితులవుతారు. ప్రయాణాలు లాభిస్తాయి. కర్కాటక రాశివారు నరదృష్టి నివారణ కొరకు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ శివ భుజంగ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. మీ శక్తిని పరిశీలించుకోకుండా వాగ్దానాలు చేయడం వల్ల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉన్నప్పటికీ సంతృప్తి చెందరు. సింహరాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. మీ పరపతిని పెంచుకోవడానికి చేసే యత్నాలు అనుకూలిస్తాయి. రుణాల మీద వడ్డీలు తగ్గించుకోవడానికి చేసే యత్నాలు కలిసి వస్తాయి. కుటుంబ వ్యవహారాలు మధ్యస్థంగా ఉంటాయి. కన్యా రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
ముఖ్యమైన కార్యక్రమాలను ప్రయాస మీద పూర్తి చేసుకోగలుగుతారు. కొంతమందిని నమ్మి భాగస్వామ్య వ్యాపారాలను ప్రారంభించాలని నిర్ణయించుకుంటారు. మీ ఈ నిర్ణయంతో ఎవరూ ఏకీభవించరు. తులారాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. మొండికి పడిన పనుల్లో కదలిక ఏర్పడుతుంది. ఊహించని అవకాశాలు కలిసి వస్తాయి. నేర్పుగా అందిపుచ్చుకోండి. కంప్యూటర్ వంటి సాంకేతిక పరికరాలను కొనుగోలు చేసే సూచనలు ఉన్నాయి. వృశ్చిక రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారం సానుకూల పడుతుంది. ఉద్యోగస్తులు ఉన్నతాధికారులతో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించడం చెప్పదగింది. ధనుస్సు రాశివారు ఓం నమః శివాయ వత్తులతో దీపారాధన చేయడం, మహాన్యాసాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. మీకు ఊరట కలిగించే విధంగా కొన్ని సంఘటనలు జరుగుతాయి. వృధా అయిన సమయాన్ని సాంకేతికంగా మీరు అనుకూలంగా మలుచుకుంటారు. మకర రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలమైన ఫలితాలు సాధిస్తారు. ఉన్నత స్థాయి వర్గం వారి అండదండలు లభిస్తాయి. అవసరాలకు సరిపడా ధనాన్ని సమకూర్చుకోగలుగుతారు. కుంభరాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, లింగాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. నూతన ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. ఖచ్చితమైన ప్రణాళికలు రూపొందించుకుంటారు. శుభకార్య ప్రయత్నాల్లో ముందడుగు వేయగలుగుతారు. Meena Rasi వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.